నువ్వు మీ నాయన సిగ్గు లేకుండా వాళ్ళకు వచ్చిన ఎమ్మెల్యే నిధుల్లోంచి, వాళ్ళ ఎమ్మెల్యే జీతంలోంచి నెలకు ఐదు వేల రూపాయలు కట్ చేసుకుంటూ మొన్నటిదాకా, మరి నీకు సిగ్గెక్కలేదు? నువ్వు కంప్లైంట్ ఇచ్చినప్పుడు నీకు తెలీదా? మా ఎమ్మెల్యేలు కాదు, వాళ్ళని సస్పెండ్ చేయాలి, వాళ్ళని డీబార్ చేయాలి, వాళ్ళని తొలగించాలి, మళ్ళీ ఎన్నికలు పెట్టాలి ఇన్ని మాటలు మాట్లాడేటప్పుడు ఐదు వేల రూపాయలకి లక్షల కోట్లు దోచుకుంది కదా మీ కుటుంబం. ఐదు వేల రూపాయలు కక్కుర్తిపడి వాళ్ళ జీతాలు కట్ చేసి మీ ఎల్పీలో పెట్టుకుంటారు. ఇది ఇది ఆధారం సరిపోదా? మీరు ఎలా మాట్లాడతారు ఆ విధంగా? ఎమ్మెల్యేల చోరీ అంట, ఇదే దొంగతనం. ఇప్పుడు ఆ దొంగతనాలు చేసే అలవాటు అయిపోయింది కుటుంబానికి. ప్రతిదీ దొంగతనం, దొంగతనం, దొంగతనం అంటారు. మీది దొంగల ముఠ, మీది దొంగల కుటుంబం. CONGRESS పార్టీకి ఆ అవసరం లేదు. నిన్న మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, బాధాప్తా క్లియర్గా వాళ్ళే మేము టీఆర్ఎస్లో ఉన్నామని వాళ్ళు చెప్తుంటే మేమేం చేసామయ్యా బాబు? ఎవరైనా రావచ్చు మా పార్టీలోకి, ఎవరైనా మా ముఖ్యమంత్రి గారు కలవచ్చు. మీ లెక్క ఆ రోజున ఆంక్షలు లేవు. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ప్రజలకు అందుబాటులో ఉన్నారు, అధికారులకు అందుబాటులో ఉన్నారు. ప్రతి వారం అన్ని శాఖల మీద సమీక్షలు చేస్తున్నాడు, ప్రణాళిక రచిస్తున్నారు. రెండు వేల ఇరవై నలభై ఏడు twenty forty seven vision document రూపొందిస్తున్నాము. మేము ఇచ్చిన ప్రతి హామీ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. మీరు ఈ రాష్ట్రాన్ని దోచుకున్న, ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన, ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన, మేము ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చడానికి CONGRESS ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మీరు అడ్వాన్స్ అంటే ముందుగానే వైన్స్ అమ్ముకొని డబ్బులు దోచుకుంటారు, ముందుగానే రింగ్ రోడ్డు అమ్ముకుంటారు. ఇప్పుడు ఈరోజు ఎగదోస్తున్నారు CONGRESS పార్టీ మీద. మీరు CONGRESS పార్టీ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి మొదట ఏం చేశారు? ఈ పార్టీ అధికారంలో ఉండదన్నారు. తర్వాత ఏం చెప్పారు? ఎమ్మెల్యేలు అంతా కూలిపోతుందన్నారు. తర్వాత వీళ్ళంతా కొట్టుకుంటున్నారు, రేవంత్ రెడ్డి గారు ఆ సీట్లో ఉండరు అన్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? వివిధ యూట్యూబ్ ఛానల్ ద్వారా మా మీద దుమ్మెత్తి పోశారు, మా మీద అసత్య ప్రచారం చేశారు, మా మీద ఏం ఎంత చెయ్యాలో అంత చేశారు. అయినా ఎవ్వరు ప్రజలు నమ్మట్లా. మళ్ళీ కొత్త నాటకం మొదలుపెట్టారు. ఉద్యోగులు రెచ్చగొట్టారు, ఉద్యోగ నియామకాలు చేపట్టినా ఉద్యోగులు రెచ్చగొట్టారు, ఉద్యోగుల చేత నిరుద్యోగుల చేత ధర్నాలు చేయించారు. ధర్నా చౌక్ ఎత్తేసి చరిత్ర మీది, అదే ధర్నా చౌక్ నిరుద్యోగుల చేత ధర్నాలు చేయించారు, మళ్ళీ రైతుల చేత ధర్నాలు చేయించారు.